మైన్ లీడర్ నువ్వే ఇంకా.
భగవంతుడు దయ సార్, అంటే మీరు పెద్దలు ఆశిస్తారు.
ఫస్ట్ రాదనా చూడు మొట్టమొదట.
నేను కాదు, ఓ అప్పటికే అయిపోయింది, 4-5 బిల్డింగ్లు పెట్టేసాను.
ఇప్పటికే.
ఓకేనా సార్? ఓకేనా? నమస్తే, నా పేరు గురమాంజనేయులు, ఒక వాస్తు సలహాదారుని. ఈరోజు అనంతపురం సిటీలోని పర్సన్నయ్యపల్లె రోడ్ అంటే నియర్ పర్సన్నయ్యపల్లె నియర్లో ఉన్నాము. ఇది వచ్చేసి మనమే గత 2 సంవత్సరాలు అంటే 1.5 సంవత్సరాల కింద బిల్డింగ్ యొక్క ప్లాన్ ఇచ్చినాము, మార్కింగ్ చేయించినాము, బిల్డింగ్ అంతా కంప్లీట్ అయింది, గృహప్రవేశం కూడా జరిగింది. కాకపోతే కొన్ని కండిషన్స్ ఏమైనాయంటే ఇక్కడ వచ్చేసి కొంచెము ఉత్తరం వాయు అంటే పశ్చిమ ఇల్లు ఇదే, అంటే పశ్చిమ డోరు సింహద్వారము. పశ్చిమ సింహద్వారం అన్నప్పుడు ఈ కండిషన్స్ ఇక్కడ చూపించండి. ఇది వచ్చేసి పశ్చిమ డోరు, ఈ పశ్చిమ సింహద్వారము అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఇది కాదు, ఫస్ట్ ఫ్లోరు. ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఈ పశ్చిమ సింహద్వారం ఇచ్చినప్పుడు దీనికి ఆపోజిట్గా తూర్పు సింహద్వారం ఉంది, అంటే ద్వారం, ఉపద్వారం అంటారు. ఈ ఉపద్వారం నెంబర్ 1గా ఇచ్చేసినారు. కండిషన్స్ ఏమంటే యోని సూత్రం అంట, యోని పరంగా ఉంది అది. ఈ విధంగా మనం ఎవరైనా ఇల్లు కట్టుకున్నా అదే విధంగా ఇవ్వాల. కాకపోతే ఇక్కడ ఏమంటే మన కొంచెం మిస్టేక్ ఏం జరిగిందంటే ఇది పశ్చిమ నైరుతి బెడ్రూమ్, ఇది ఇక్కడ బెడ్రూమ్ ఇచ్చేసినాడు, సింహద్వారం బ్యాక్ సైడ్ ఇచ్చేసాడు, ఇది ఇలా బ్యాక్ సైడ్ ఇచ్చేసినాడు. ఈ మూల వచ్చేసి ఉత్తరము వాయువు అంటే పడమర ఉత్తరం కలిసిన మూల వాయుమూలు అంటారు. వాయువు తెగిన దోషం కింద ఉంది ఇది. ఈ ఉత్తరం వాయువు తెగిన దోషం అయిపోతే ప్రాబ్లమ్స్ అనేది క్రియేట్ అవుతాయి, అంటే ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. అలాంటప్పుడు ఇటు వచ్చేసి మనం పిల్లగోడ పెట్టించేసి ఇటువైపు ఉత్తరం వాయువు పిల్లగోడ కట్టేస్తే ఈ భాగం అంతా ఉత్తరం వాయువు తెగిన దోషం కింద తొలగించేస్తే వాళ్ళు మంచి ఆరోగ్యకరంగా మంచి అభివృద్ధి లేకపోతారని మనం వచ్చేసి సార్తో మాట్లాడుతున్నాం. సార్ మీ పేరేం పేరు సార్?
నా పేరు Krishnaiah.
Krishnaiah sir. Krishnaiah sir, building start అయినప్పటి నుంచి మీకు ఏమన్నా ఈ విధంగా అంటే వాస్తు దోషాలు కానీ ఏమన్నా ఆర్థిక ఇబ్బందులు కానీ?
ఏ ఆర్థిక ఇబ్బందులు బాగా జరిగిపోయింది, బాగా జరిగిపోయింది. కాబట్టి కొన్ని మిస్టేక్ల వల్ల మేము గుర్రం ఆంజనేయులు గారు చెప్పినట్టుగా మేము సర్చ్ చేసుకుంటున్నాము. మాకు ఎటువంటి దోషాలు లేవు. ఈయన చాలా నెమ్మదస్తుడు. మిగతా వాళ్ళు ఆయన కాంట్రాక్ట్ కావాలని చెప్తున్నాను. వాస్తుశాస్త్రం గురించి బాగా క్షుణ్ణంగా తెలుసు కాబట్టి ఇతనికి మీట్ కావాల్సి కోరుకోవడం అనేది.
సార్ ఏమంటున్నా అంటే వాస్తు అనేది పర్ఫెక్ట్గా చెప్తున్నారు గురమాంజనేయులు గారు. ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఆర్థిక సమస్యలు రావు, ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ వచ్చేసి ఏమైనా మధ్యలో సమస్య వస్తే ఫోన్ ద్వారా విజిట్ అంటే ఫోన్ ద్వారా విజిట్ తీసుకొని మళ్ళీ వచ్చి కూడా ఆయన చూస్తాడని అంటున్నారు. ఈ ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మన సలహా తీసుకోవచ్చు, ఆయన ఫ్రీగానే మాట్లాడతాడు, ఏం ఇబ్బందిగా ఉండదు అని అంటున్నాడు సారు. అదేనా సార్?
అదే అదే
అదే విషయమేనా? అంటే మధ్యలో మాకు ఫోన్ చేసి మేము లిఫ్ట్ చేసినామా అంటే మేము సర్వీస్ ఇస్తున్నట్టే కదా.
అదే.
LAKSHMI VASTU ఎప్పుడు సర్వీస్ ఇస్తుందండి.
మిగతా వాస్తు ఛానల్ అనేది మేము చెప్పము, కానీ మా ఛానల్ మాత్రము ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు మీరు మాతో ఫోన్లో మాట్లాడాల్సిందే. బేల్దారి కూడా మాతో తీసుకోవాల్సిందే సలహా. మాకు సంబంధించినది మేము ఇవ్వలేని, అంటే సలహా ఇవ్వలేని మాకు సంబంధం ఉండదు అని మేము సలహా ఇస్తున్నాము. ఓకేనా సార్?
అంతే.
అంతేనా? ఇదైతే మాకు సంబంధం లేదు. అయినా కూడా సార్ కొంచెం పొరపాటు జరిగింది సార్. ఈ విధంగా ఒక పిల్లగోడ పెట్టించేసి మామూలుగా వచ్చి వాయుమూలం మనకు ఉండాలా, వాయువు తెగిపోయిన దోషం కింద ఉంది, అది క్లియర్ చేయమంటున్నాం. బేల్దారు వచ్చేసి రామ్మోహన, ఈయన అనంతపురం సరౌండింగ్లో ఉప్పరపల్లి గ్రామంలో ఉంటాడు.
రామ్మోహన్.
మంచి బేల్దార్ కాంట్రాక్టు. ఆయన నంబర్, మీ నంబర్ ఎంత సార్?
970 127, 9701278450.
ఇక్కడ రండి.
మా పేరు రామ్మోహన్, మాది ఉప్పరపల్లి. మనము వాస్తు సలహాదారుని ఎప్పుడు కోరినా కూడా మన ఆంజనేయులన్న గారిని తోలుకొని చేసుకుంటున్నాం.
ఓకే, thank you అండి. ప్రజలందరూ ఇది గమనించి వాయువు తెగిన దోషం ఉండకూడదు, బిల్డింగ్ నాలుగు మూలలు ఉండాలి. ఆయాది క్యాలిక్యులేషన్ అంటే పదంలో అంటే మనం ఏమైతే పొడవు ఇంటూ వెడల్పిస్తామో ఆ కొలతలు ప్రతి మూలకి ప్రతి దిక్కుకి ఉండాలండి. ఆ కొలతలు సరైన కొలతలు వచ్చినప్పుడే బిల్డింగ్ నెంబర్ 1గా ఉంటుందని LAKSHMI VASTU channel పూర్తిగా వివరంగా చెప్తుంది. ప్రతి ఒక్కరూ ప్రజలు, బేల్దారులు, ఇంజనీర్లు గమనించాలని నా కోరిక. అందరికీ తెలిసిన విషయమే, మరొకసారి గుర్తు చేస్తున్నా. Thank you అండి. నా నంబర్ 9966181170. LAKSHMI VASTU. అందరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి 10 మంది ఫార్వర్డ్ చేసి మీ బంధువులకు అందరికీ సాయం చేయాలని కోరుకుంటున్నాను. Thank you sir.